ఓం శాంతి. మనము ఆత్మ యొక్క ఎనిమిది శక్తులను చూస్తున్నాము. మనం దేవీలను పూజిస్తాము, గాయనం చేస్తాము, వారి శక్తులని ఆహ్వానిస్తాము. కానీ ఆ శక్తులు ఎక్కడో బయట లేవు, అవి ఆత్మ యొక్క శక్తులు. వాటిని ఆత్మ మర్చిపోయింది. మరియు ఎలా మర్చిపోయిందంటే, ఎంతగా మర్చిపోయిందంటే నాలో ఆ శక్తియే లేదు అని ఆత్మకి అనిపించేంత. మరియు అందుకని కొన్నిసార్లు తెలియకుండానే మనం చాలా ఈజీగా అనిస్తాము, ఈ యొక్క విషయం నేను ఏమాత్రం సహించలేను, ఈ విషయాన్ని నేను ఎప్పుడు కూడా సహించలేను, ఇంతగా సహించడం నా వల్ల కానే కాదు. సరే, సహనం చేసినా కూడా ఎప్పటి వరకు సహించాలి, ఎంత సహించాలి? మంచిది, సహించాలి. మళ్ళీ ఇలా అంటాము, కేవలం నేనే సహించాలా అని. ఎప్పుడైతే మనం ఈ విధంగా పదజాలాన్ని ఉపయోగిస్తామో అప్పుడు మనం మనలోని శక్తిని క్షీణింపచేస్తున్నాము. శక్తి ఉంది, కానీ మనం మళ్ళీ మళ్ళీ మన యొక్క శక్తి పట్ల అనుమానిస్తున్నాము, ప్రశ్నార్థకం చేస్తున్నాము, దాన్ని పరిమితం చేస్తున్నాము. ఇలా అంటున్నాం, నేను దీన్ని సహించగలను, కానీ నేను దీన్ని మాత్రం సహించలేను. నేను దీన్ని సహించగలను, కానీ ఈ విషయం నేను ఎప్పుడూ కూడా సహించలేను. మంచిది, వీరితో నేను సహించగలను, కానీ వీరితో నేను అదే విషయాన్ని సహించలేకపోతున్నాను. ఒకవేళ నా బిడ్డ ఆ మాట అంటే నేను ఎంతైనా సహిస్తాను, కానీ అదే మాట నా జీవిత భాగస్వామి అంటే నేను ఏమాత్రమూ సహించలేను. ఈ ఒక్కొక్క లైన్ హద్దులు నిర్ణయిస్తున్నాయి, పరిమితులు విధిస్తున్నాయి. మనము ఈ విధంగా మాట్లాడుతూ మన శక్తులను క్షీణింపచేస్తున్నాము, ఇంతే, కేవలం ఇంతే అని. కానీ ఆత్మ లోపల ఎంత శక్తి ఉందంటే అది ఏ విషయాన్నైనా మరియు ఎవరి నుంచి వచ్చిన విషయాన్నైనా సహించడానికి మన దగ్గర చాలా శక్తి ఉంది. ఒకవేళ మనం ఆ శక్తిని ఆహ్వానించి జాగృతం చేస్తే మరియు దాన్ని రోజంతా ఉపయోగిస్తూ ఉన్నట్టయితే, మనం మొదటి రోజు ఏదైతే శక్తి చూ చూసామో అదే power to detach. Power to detach అంటే ఇతరుల యొక్క వ్యవహారము మరియు పరిస్థితుల యొక్క ఎనర్జీ నుండి మనం డిటాచ్. ఎప్పటి వరకైతే ఈ శక్తి రాదో మిగతా ఏ శక్తులు కూడా రావు. ఎందుకంటే ఎప్పటి వరకైతే మనం ఇతరుల యొక్క ఎనర్జీ యొక్క ప్రభావంలోకి వచ్చేస్తామో అది ఎలా అంటే మనం వారి ఎనర్జీతో ప్రభావితం అయ్యాము కాబట్టి మన దగ్గర మన కోసం ఏదైనా చేసేందుకు శక్తి మిగలనే లేదు. ఎందుకంటే మనం వారి యొక్క ఎనర్జీ యొక్క ప్రభావంలో ఉన్నాము. ఒకవేళ నాతో ఎవరైనా తప్పుగా వ్యవహరిస్తే మరియు నేను అప్సెట్ అయినట్టయితే దాని తర్వాత నాలో పవర్ టు let go ఉండదు, పవర్ టు టోలరేట్ ఉండదు, పవర్ టు యాక్సెప్ట్ ఉండదు. ఎందుకంటే నేను అప్సెట్ అయ్యాను కనుక మొట్టమొదటి విషయం నాకు కావాల్సింది డిటాచ్, విత్డ్రా. అంటే వారైతే అలా చేశారు, కానీ నేను స్టేబుల్, స్టేబుల్, అన్టచ్డ్. ఎప్పుడైతే స్టేబుల్గా ఉంటామో అప్పుడే ఆ విషయాన్ని సమాప్తం చేయగలుగుతాం. ఆత్మ అప్సెట్ అయిందనుకోండి, మరి ఆ విషయాన్ని let go ఎలా చేస్తుంది? వారైతే స్వయం కూడా ఆలోచిస్తూ ఉంటారు, ఇతరులకి కూడా వెళ్ళి వినిపిస్తూ ఉంటారు. సో let go చేయడానికి బదులు ఆ విషయాన్ని మనం చాలాసార్లు మల్టిప్లై చేస్తాము. మరియు ఎప్పుడైతే వారు గుర్తొస్తారో అప్పుడు ఆ విషయం గుర్తొస్తుంది. ఎప్పుడైతే ఇంకొకరు వారి గురించి మాట్లాడతారో మనం తిరిగి ఆ విషయాన్నే వినిపిస్తాము. మరి డిటాచ్ అవ్వలేదు కదా, వారి ప్రభావంలోకి వచ్చారు. కాబట్టి let go చేయడం అసాధ్యము. మరి ఎప్పుడైతే let go చెయ్యలేదో సహనం అయితే చెయ్యలేము. మనం చాలాసార్లు ఈ మాటను అంటాము, నేను చాలా సహించాను అని. ఆత్మ ఎప్పుడైతే సహిస్తుందో అప్పుడు ఈ మాట ఆత్మ ఎప్పుడూ అనలేదు నేను సహించాను అని. ఎందుకంటే సహించడం అంటే తెలియను కూడా తెలియకూడదు సహించాను అని. అంటే మనం బయట నుండి సహించాము, కానీ లోపల సహించలేదు. నేను ఇన్ని సంవత్సరాల నుండి వీరి వ్యవహారాన్ని సహించాను అంటే నేను మౌనంగా ఉన్నాను, నేను ఏమీ మాట్లాడలేదు. నేను ఎలాగైతే వారు చెప్పారో అలాగే చేస్తూ వచ్చాను. నేను అన్నీ వారి అనుసారంగానే చేశాను. నేను చాలా సహించాను, కానీ నిజానికి నేను సహించలేదు. నేను కేవలం బయట నుండి సహించాను. ఇక్కడైతే ఒక్కొక్క ఇంప్రెషన్ రికార్డ్ అయిపోయింది. అసౌకర్యం యొక్క రికార్డింగ్, కష్టం యొక్క రికార్డింగ్, బలవంతం యొక్క రికార్డింగ్. బలవంతంగా మనం నడుస్తున్నాము, ఏమీ చెయ్యలేను అందుకే మౌనంగా ఉన్నాను. ఉద్యోగం పోతుందేమో అన్న భయము అందుకే మౌనంగా ఉన్నా. ఇంటి నుండి వెళ్ళి కొడతారేమో భయము అందుకే మౌనంగా ఉన్నా. సంబంధాలలో సమస్యలు రాకూడదు అందుకని మౌనము. బయట నుండి మౌనము, కానీ మనస్సు చాలా ఎక్కువగా మాట్లాడుతుంది మరియు చాలా సంవత్సరాల నుండి మాట్లాడుతుంది. మరియు ఇలాంటి మనసే అంటుంది నేను ఎంతో సహించాను అని, అంటే లోపల నుండి దుఃఖిగా ఉంది. కాబట్టి సహనశక్తి అంటే బయట ఉండే ఎనర్జీ కాదు, అది మాటలలో సహనము మరియు వ్యవహారంలో సహనం కాదు. సహనం అనేది ఇక్కడ. మరియు దీనికి ప్రతీకగా ఎవరైతే దేవి యొక్క గాయనం మరియు పూజ చేస్తామో ఆమెని జగదంబ. ఈమెని మనం ప్రేమగా పిలుస్తాం అంబ, తల్లి అని. ఆమె తల్లి ఎందుకంటే తల్లి ఎంతగా అయితే పిల్లలని సహిస్తుందో అదే ఒక తల్లికి ఉండే నిస్వార్థమైన శక్తి, సహన శక్తి. సహనం అంటే తనకి ఆ బిడ్డ విషయం చెడుగానే అనిపించదు, పొరపాటే అనిపించదు. మరియు ఆమె సహించడం ద్వారా తన బిడ్డని పరివర్తన చేస్తుంది. కానీ ఇతరులని సహించడానికి ముందు, టోలరేట్ చేసేందుకు ముందు ముందు మనం మన యొక్క సంస్కారాలని సహించాల్సి వస్తుంది. అప్పుడప్పుడు మనం మనతో చాలా కఠినంగా అయిపోతాము. మనలోని ప్రతి విషయం కోసం మనల్ని మనం విమర్శించుకుంటూ ఉంటాము. మన తప్పుల్ని చాలా వెతుక్కుంటాము. మనతో మనం చాలా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకుంటాము. ఎక్స్పెక్టేషన్స్ పూర్తి అవ్వనట్టయితే మనల్ని మనం విమర్శించుకుంటాము. ఎప్పుడైతే మనం ఇలా చేస్తామో మన యొక్క ఇక్కడి స్థితి ఏదైతే ఉందో అది హ్యాపీగా ఉండదు. ఎప్పటి వరకైతే మన స్వయాన్ని ప్రేమించుకోమో అప్పటి వరకు ఇతరులని ప్రేమించలేకపోతాము. ఎప్పటి వరకైతే మనం స్వయాన్ని నర్చర్ చేసుకోమో ఇతరులని నర్చర్ చేయలేకపోతాము. ఒకవేళ నన్ను నేను విమర్శిస్తే కేవలం ఒకే ఒక్క మాట, స్వయాన్ని విమర్శించుకోవడము. ఇక్కడ విమర్శ యొక్క ఎనర్జీ, ఒకవేళ ఇక్కడ ఎనర్జీ విమర్శించేది అయితే, అంటే సంస్కారం విమర్శ చేసేది ఉంటే, తప్పులు చూసేది ఉంటే, అప్పుడు అదే ఎనర్జీ ఇతరులకి చేరుకుంటుంది. అప్పుడు ఇతరుల లోపల కూడా మనకి తప్పులే కనిపిస్తాయి. ఒకవేళ ఇక్కడ బాధ ఉంటే అప్పుడు ఇతరులకి నిస్వార్థ ప్రేమ వెళ్ళనే వెళ్ళదు. ఎందుకంటే నా యొక్క ఎనర్జీ ఫీల్డ్ లోపలే బాధ ఉంది. ఆ బాధ నాది, నా యొక్క తప్పుల వల్లనే కావచ్చు. కొందరు వ్యక్తులు అంటారు, నాకు ఎవరితో కూడా సమస్య లేదు, కానీ నాకు నాతోనే సమస్య ఉంది. కానీ ఒకవేళ నాకు నాతోనే సమస్య ఉన్నట్టయితే నేను ఇతరులకి పవిత్రమైన వైబ్రేషన్స్ని పంపించలేను. ఎందుకంటే ఏదైతే ఇక్కడ క్రియేట్ అవుతుందో అదే నా నుండి ఇతరులకి వెళ్తుంది. ఇతరులతో సంబంధం ఏర్పరచుకునేందుకు ముందు, ఇతరులకి ప్రేమ మరియు గౌరవం ఇచ్చేందుకు ముందు ఇది మనతోటే మనకి ప్రారంభం కావాలి. ముందు ఇక్కడ మనసు ఏదైతే ఉందో దాన్ని బిడ్డగా తయారు చేసుకోండి, దానికి తల్లిగా అవ్వండి, దానికోసం దాని ప్రతి విషయాన్ని అర్థం చేసుకోండి, సహించండి. సహించడం అంటే సహనము, ఒక నెగిటివ్ వర్డ్ కాదు నేను సహించాను అని. సహనం అంటే దాని ప్రతి విషయము తప్పుగా అనిపించనే అనిపించదు, అర్థమవుతుంది, పరివర్తన అవుతుంది, తప్పుగా అనిపించదు, టోలరేట్ చేయాల్సి రాదు. Level of acceptance is very high. ఈ రోజుల్లో మన యొక్క సహనశక్తి తగ్గిపోయింది. అందుకే మనం అంటాము అసహనం చాలా పెరిగిపోయింది అని. చిన్న చిన్న విషయాలలో మనకి వ్యక్తుల గురించి అభిప్రాయము, వ్యక్తుల గురించి విమర్శ, మనం ఇతరులనే సహించలేకపోతాము అని. ఎందుకంటే మనకి ఇక్కడ శక్తి తగ్గిపోతుంది. కాబట్టి జగదంబ తల్లి అంటే మొదటగా స్వయానికి తల్లి. ఎవరైతే స్వయానికి తల్లిగా అవుతారో వారు జగత్తుకు తల్లిగా అవుతారు. ఎందుకంటే ఏ ఆత్మ అయితే స్వయాన్ని ప్రేమిస్తుందో తన నిస్వార్థ ప్రేమని రేడియేట్ చేయగలుగుతుంది. ఎందుకంటే అది ఇక్కడ స్వయం ఎప్పుడు కూడా బాధని క్రియేట్ చేయదు. ఎమోషనల్ అబ్యూస్, సెల్ఫ్ అబ్యూస్ అనగా ఇక్కడ తప్పుడు ఎనర్జీ క్రియేట్ చేయడం. ఎవరైతే ఇది ఆపేశారో వారి ఎనర్జీ ఫీల్డ్ ఎలా అవుతుంది? చాలా ప్యూర్. ఎవరి ఎనర్జీ ఫీల్డ్ ప్యూర్గా అవుతుందో వారి నుండి అందరికీ ఏం లభిస్తుంది? పవిత్రత యొక్క శక్తి. ఇది మొదట మనతో ప్రారంభం కావాలి. ఎప్పుడైతే మనం తల్లి అని అంటామో, జగదంబ అని అంటామో, శక్తి అని అంటామో, అప్పుడు అందరి మనసులో ఏదైతే రూపం వస్తుందో అదే స్త్రీ యొక్క శక్తి. ఎందుకంటే మనం దేవీలకి, శక్తులకి ఒక స్త్రీ రూపాన్ని ఇచ్చాము. దీని అర్థము ఇది కేవలం స్త్రీల కోసం మాత్రమే అని కాదు. దీని అర్థము ఇది కేవలం మాతలకి, కన్యలకి అని కాదు. ఇది మాతలు మరియు కన్యల యొక్క విషయం కాదు. ఇదైతే ఆత్మ యొక్క విషయము. ఇది శరీరం యొక్క విషయం కానే కాదు. ఎవరైనా పురుష శరీరంలో అయినా ఉండొచ్చు, లేక స్త్రీ శరీరంలో అయినా ఉండొచ్చు. ఆత్మ యొక్క శక్తులు కావున నర్చర్ చేసే సంస్కారము, పాలన ఇచ్చే సంస్కారము, ప్రేమ ఇచ్చే సంస్కారము ప్రతి ఆత్మలో ఉంది.
వారి శరీరం పురుషుందైనా కావచ్చు, స్త్రీదైనా కావచ్చు, ఏం పర్వాలేదు. ఎప్పుడైతే ఇక్కడ దేవీల యొక్క శక్తుల యొక్క విషయం వస్తుందో అది స్త్రీ శక్తి గురించి అని కాదు, అది ఆత్మశక్తి గురించి. ఒకవేళ మీరు ఒక సంస్థ యొక్క లీడర్ అయితే మీరు మీ టీంకి తల్లిగా అవ్వండి. ఆ టీంకి, వారి మాటలకి, వారి సంస్కారాలకి తల్లిగా అవ్వండి. సహనం అంటే వారి గురించి తప్పుగా ఆలోచించనే కూడదు. సో సహజ సిద్ధంగా మీరు సహనం చేశారు, ఇక్కడ అనిపించింది, మళ్ళీ మీరు ఆలోచించారు, మళ్ళీ దాన్ని చేంజ్ చేశారు. అప్పటి వరకు చాలా ఎనర్జీ మొత్తం క్రియేట్ అయిపోతుంది. అప్పుడు అది సహించడం కాదు. కాబట్టి తల్లి అంటే వారికి ఫీలింగ్ రాదు, నేను సహించాను అని. ఒకసారి నేను సహించాను అనే ఫీలింగ్ వచ్చిందంటే అది సహించడం కానే కాదు. అప్పుడు చాలాసార్లు ఎమోషన్స్ ఆల్రెడీ క్రియేట్ అయిపోయింది కదా. కాబట్టి సహనశక్తి అంటే సహనం సహజ సిద్ధంగా ఉండాలి. మీకు అసలు అనిపించొద్దు మీరు సహించారు అని, అప్పుడేది సహనశక్తి అవుతుంది. కనుక పవర్ టు డిటాచ్ అనేది పవర్ టు టాలరేట్ మరియు పవర్ టు let గోనిస్తుంది. ఇక్కడ ఏది నెగిటివ్ క్రియేట్ని అవ్వట్లేదు. అప్పుడు సహించడం స్వతహాగా అయిపోతుంది. అప్పుడు ఆత్మ తల్లిలాగా అవుతుంది. స్నేహితులకి తల్లిగా, కుటుంబానికి తల్లిగా, కొలీగ్స్కి తల్లిగా, టీంకి తల్లిగా, ప్రతి ఒక్కరికి తల్లిగా, ప్రకృతికి తల్లిగా, ప్రకృతికి అందరి కోసం తల్లి ఆమె జగదంబ. కాబట్టి వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఒక చిన్న హోంవర్క్ చేద్దాము. మొట్టమొదటగా మనతో మనము ఏదైతే సంబంధం ఉందో దానిపైన దృష్టి సారించాలి. మీ లోపలి విషయాలు ఇక్కడ ఏదైతే క్రియేట్ చేశారో అది ప్యూర్గా ఉండాలి. తమ సంస్కారాలని అర్థం చేసుకోండి. పర్వాలేదు, నేను ఆత్మని, నా యొక్క ప్రయాణంలో ఏదో ఒక సంస్కారాన్ని తీసుకొని వచ్చాను. ఈ ఆలోచనలు నాకెందుకు వస్తున్నాయి? ఈ నా వ్యవహారం ఈరోజు ఎందుకు ఇలా అయ్యింది? పర్వాలేదు, ఇది నా గత కర్మల లెక్కాచారము, నేను తీసుకొని వచ్చాను, నేను దీన్ని సరిచేసుకుంటాను. ప్రేమతో, విమర్శతో కాదు, నిరాశతో కాదు. కాబట్టి మొట్టమొదటి ఈ ఇరవై నాలుగు గంటల్లో స్వయానికి తల్లిగా అవుతాము. మనకి మనము నిస్వార్థ ప్రేమనిచ్చుకుందాము. ఎప్పుడైతే మనకి మనము స్వయంగా నిస్వార్థంగా ప్రేమించుకుంటామో మనం అందరికీ నిస్వార్థ ప్రేమని, శక్తిని రేడియేట్ చేయడానికి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి రాబోయే ఇరవై నాలుగు గంటలలో జగదంబ అంటే మొట్టమొదటగా ఈ జగత్తుకి తల్లి. ఎవరైతే ఈ జగత్తుకి తల్లిగా అవుతారో వారు తిరిగి ఆ జగత్తుకి తల్లిగా అవుతారు. కాబట్టి మన యొక్క స్వమానము నేను జగదంబని, యామ్ శక్తి, పురుషుడు లేక స్త్రీ యొక్క విషయం కానే కాదు, ఇది ప్రతి ఒక్క ఆత్మ కోసము. ఎవరైతే మన సోదరులు ఉన్నారో మెన్, ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. తల్లికి ఒక సంస్కారం ఉంటుంది. తల్లి కేవలం ఒక సంబంధం మాత్రమే కాదు, తల్లి జెండర్ విషయం కాదు, తల్లి ఒక సంస్కారము, పాలన ఇచ్చే సంస్కారము. మరియు అది ప్రతి ఆత్మలో ఉంది. మనం ఇలా అనలేము, నాలో ఈ సంస్కారం ఉంది కానీ వీరిలో లేదు అని. ప్రతి ఒక్కరిలో ఉంది. ఎవరు ఎంతగా ఈ సంస్కారాన్ని జాగృతం చేస్తారో, ఎంతగా దాన్ని ప్రాక్టికల్లో ఉపయోగిస్తారో వాళ్ళు ఇంకా శక్తివంతంగా అవ్వగలరు. కాబట్టి ఈ స్వమానం గుర్తుండాలి. నేను శక్తిని, నేను జగదంబని. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మనం మనం చెక్ చేసుకుందాము. మన సంబంధాన్ని ఇంకా సుందరంగా తయారు చేసుకుందాము. ఎంతగా స్వయంతో స్వయం సంబంధం సుందరంగా అవుతూ ఉంటుందో, ఇతరులతో ఏదైతే సంబంధం ఉందో అందులో సహించే అవసరం ఉండదు. సామరస్యం చాలా సహజంగా అయిపోతుంది. ఓం శాంతి.